అయ్యా రాజుగారు, ఈ మధ్య కంప్యూటర్లో దగ్గర కూర్చొని ఉండటం వల్ల వాళ్ళకి వీర్యం అభివృద్ధి చెందక పిల్లలు పుట్టట్లేదనే అంశం మీద మీరు చాలా వివరమైన రిపోర్ట్ ఇచ్చారు.
అయ్యా
అలాగే ఇప్పుడు స్త్రీలకి గర్భం దాల్చడానికి ఉన్నటువంటి అవకాశాలు ఏంటి, ఏం చేస్తే గర్భం దాల్చుతారు, అలాగే సంభోగంతో పాటు వారికి వీర్య స్ఖలనం కలగటానికి కూడా కావాల్సిన అవసరాలు ఏమిటి, అలాగే వాళ్ళు వీర్య అభివృద్ధి చెందడానికి ఏ ఏ మందులు వాడాలి వివరించమని కోరుతున్నాం సార్.
సార్, మీరు మంచి ప్రశ్న వేశారు. ప్రస్తుత సమాజంలో ఉన్నటువంటి ఇబ్బంది గురించి మీరు ఒక ప్రశ్న వేశారు. దీనికంటే కారణాలు అనేకం, ఇంతకుముందు ఎపిసోడ్లో చెప్పుకున్నాం. ఒకటి, కంప్యూటర్ మీద కూర్చున్న వాడికి కామవాంఛ తగ్గుతుంది అని కొంతమంది సైంటిస్టులు కూడా దాన్ని ధృవీకరించారు. తగ్గుతుంది అని, కోరిక తగ్గుతుంది అని. ఎందుకంటే ఒళ్ళో పెట్టుకుని దాని మీద ఉండటమే కాదు సార్, కంప్యూటర్ తీసుకుని లేకపోతే ఇది ల్యాప్టాప్ తీసుకుని ఒళ్ళో పెట్టుకుని చేయటం, ఇటువంటి వాటి వల్ల చాలా ఇబ్బందులు వస్తున్నాయి.
కాన్సన్ట్రేషన్ దాని మీదే ఉంటుంది కాబట్టి
అది వాస్తవం. అయినప్పటికీ జన్మత కొంతమంది అండి ఆ లోపం ఉంటుంది వాళ్ళకి. అసలు వీర్య కణాలు ఏవైతే కౌంట్ అంటారు కదా, స్పెర్మ్ కౌంట్ కౌంట్ ఉండదండి వాళ్ళకి, ఉండదు.
ఆ పర్సంటేజ్ అభివృద్ధి చెందదు,
వాళ్ళకి కౌంట్ తక్కువ ఉంటుంది. కౌంట్ తక్కువ ఉన్నప్పుడు పిల్లలు పుట్టరు. కౌంట్ పెరగాలి. పెరగాలంటే సాధ్యమైనంత వరకు మనం వాటికి దూరంగా ఉంటూ సంసారం ఎలా కోరిక కలిగేలా ప్రవర్తిస్తూ మనం కనుక ఈ మందులు వాడినట్టయితే దానికి మనకు లబ్ధి కలుగుతుంది. దాంట్లో భాగంగా కొన్ని వాటి గురించి చెప్పుకుందాం.
అల్లూరి వంశము ఆతిథ్యమిచ్చిన అపర సారస్వతి ఆలయము. దేహముండే వరకు దేశభక్తిని నిల్పు గురుబోధ చేసే నికేతనము.
ఆయుర్వేద ప్రకారంగా వనమూలికల ద్వారా ఏం చేయాలి, ఏం చేస్తే ఏమవుతుంది అన్నది కొన్ని మనం తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అయ్యా, మొట్టమొదటి అండి, పేరు లేని రోగానికి పెన్నేరు మందు అంటారు. పెన్నేరు గడ్డలు అంటారు తెలుగులో. దాన్నే అశ్వగంధ అంటారు. ఆ పేరు ఎందుకు వచ్చింది అంటే, అది గుర్రం దగ్గరికి వెళ్తే మనకి ఏ వాసన వస్తుందో అదే వాసన వస్తుంది ఆ దుబ్బ దగ్గర పెట్టుకుంటే.
ఓకే,
అశ్వగంధ, అశ్వము ప్లస్ గంధము, గంధం అంటే వాసన.
అంటే
అంచేత గుర్రం దగ్గరికి వెళ్తే ఏ వాసన వస్తుందో అదే వాసన వస్తుంది. అంచేత దాన్ని అశ్వగంధ అంటారు దాని పేరు. దీంట్లో తెలుగులో పెన్నీరు గడ్డలు అంటారు. భూములలో ఉంటాయండి. ఎలాగ మనం పెండలం దుంప, ఈ చిలకడ దుంపలు వాటిలాగే భూమిలోనే ఉంటుందండి.
పసుపు దుంప
అది ఇవన్నీ కూడా దుంపలు భూమిలోనే ఉంటుంది. తవ్వి తీయాలి. తీస్తే ఇంత లావు ఇంత పొడుగు దుంపలు ఉంటాయి. ఆ దుంపలను కనుక డైరెక్ట్గా తీసుకోకూడదండి, దానికి కూడా శుద్ధి చేయాలి. శుద్ధి చేసుకునే వాడాలి. అటువంటిది ఈ పెన్నేరు గడ్డను, శుద్ధి చేయబడ్డటువంటి పెన్నేరు గడ్డని తీసి దాన్ని ముక్క కింద కోసి దాన్ని కషాయం కాచి దానిని మనం సమానంగా పాలు నెయ్యి చేర్చి దాన్ని మనం పాకం వచ్చేంత వరకు ఉడకబెట్టాలి. ఉడకబెట్టిన తర్వాత దాన్ని చల్లారనిచ్చి తర్వాత దాన్ని మనం ఒక టేబుల్ స్పూన్ చొప్పున 2 పూటల ఋతుస్రావం అయిన మరుసటి రోజు నుంచి సేవించడం వల్ల గర్భధారణకి అవకాశం కలుగుతుందండి. ఇకపోతే ఏంటంటే గుంటగలగరాకు, దాన్ని కూడా మనం ఏం చేయాలంటే ఆకుని చూడండి, ఇక్కడ గమ్మత్తు మీరు వినాలి. ఇది చాలామంది నమ్మరు, కానీ ప్రయోగాత్మకంగా ఇది నిరూపింపబడ్డది కాబట్టి ఇది మీకు తెలియజేస్తున్నాను. చూడండి, గుంటగలగర ఆకు కోసి జడలో పెట్టుకోవాలి. ఆ వాసన మీకు రావాలి. సంసారం చేసేటప్పుడు ఉభయులకి ఆ వాసన మనకి రావాలి.
కొన్ని గాయాలైనప్పుడు కూడా
వేస్తారు, దాన్ని వేస్తారు. అది అలా చేయాలి. అదే కాకుండా దాన్ని ఏం చేస్తామంటే, లేకపోతే ఇంకో పని చేయొచ్చు. లేకపోతే దాన్ని తలలో పెట్టుకోవటం, లేదా జడలో పెట్టుకోవటం, లేదా తెక్క కింద పెట్టుకుని మనం పడుకోవటం. ఇటువంటి అప్పుడు అవి చేసుకున్నట్టయితే మీకు సంభోగశక్తి బాగా పెరుగుతుందండి. అక్కడ ఒక ఆశ్చర్యకరమైన విషయం. దీన్ని చాలామంది నమ్మరు, కానీ చేసి చూస్తే మటు డిఫరెంట్గా నీకు సక్సెస్ అవుతారు.
తలలో మల్లెపూలు పెట్టుకున్నట్టుగానే
అలాగే ఇది పనిచేస్తుంది బాగా. తర్వాత ఇంకొకటి ఏంటంటే ఉత్తరేణి, ఉత్తమమైనది ఉత్తరేణి. ఉత్తమమైన ఉత్తరేణి చెట్టు యొక్క చెట్టుని తీసుకుని బియ్యం కడుగు ఉంటుంది కదా, బియ్యం కడుగుతో వచ్చినటువంటి ఆ నీరు ఉంటుంది. ఆ నీరుని తీసుకుని నీటిలో కనుక దీంతో నూరి దాన్ని ప్రతిరోజు ఒక ఔన్సు చొప్పున తాగినట్టయితే సంతానం కలిగేటువంటి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది.
తర్వాత అండి ఇందాక చెప్పాం పెన్నేరు అని, అశ్వగంధ అన్నాం కదా, అదే ఆ పెన్నేరు దుంప యొక్క చూర్ణం ఆవు పాలతో కలిపి 1 టీ స్పూను ఉదయం పరగడుపున తీసుకున్నట్టయితే కామవాంఛ పెరుగుతుంది. తర్వాత పిప్పళ్ళు రెండు రకాలు ఉన్నాయి, చిన్న పిప్పలి పెద్ద పిప్పలి రెండు రకాలు ఉంటాయి. పెద్ద పిప్పలకి పవర్ ఎక్కువ అండి, అంచేత పెద్ద పిప్పలే తీసుకోవాలి. పెద్ద పిప్పలి, శొంఠి, మిరియాలు, నాగకేశరాలు సమపాలలో కలిపి చూర్ణించి ఆ చూర్ణాన్ని 3 గ్రాముల చొప్పున ఆవు పాలతో కలిపి ప్రతిరోజు తింటూ సంసార సుఖాన్ని పొందితే పిల్లలు పుట్టడం గ్యారంటీ, డౌట్ లేదు దాంట్లో. అయ్యా తర్వాత ఇంకోటి అండి, బహిష్టు 3 దినాలు 10 గ్రాములు నాగకేసరాలు నూరేసి అవి ఆవు నెయ్యితో కలిపి తింటే కూడా కామవాంఛ పెరుగుతుంది, వీరిలో ఉన్నటువంటి ఆ కౌంట్ పెరుగుతుంది. అలా కూడా మనం అది చేసుకోవచ్చు. తర్వాత ఋతుస్రావం అయినటువంటి పిమ్మట వావిలాకు, వావిల ప్రతిచోట దొరుకుతుందండి. వావిలో కూడా రెండు రకాలు ఉన్నాయి, నల్ల వావిల, తెల్ల వావిల. నల్ల వావిలికి పవర్ ఎక్కువ, అది నీలంగా ఉంటుంది. ఒకటి గమనించాలి, నలుపు అనేటువంటిది ఆయుర్వేదంలో వాడుతూ ఉంటారు. నలుపు అంటే నల్లగా ఉండదండి, ఇది కూడా నీలాన్ని నలుపు అంటారు, పవర్ఫుల్గా ఉంటుంది. దాన్ని కూడా మనం తీసుకున్నట్టయితే దీనికి బాగా ఉపయోగపడుతుంది. దీన్ని శుభ్రం చేసుకోవచ్చండి. ఇక ఏం చేయాలంటే ఋతుస్రావం అయిన పిమ్మట వావిలాకు రసంలో కనుక ఏనుగు పల్లేరు నానబెట్టి ఎండించిన తర్వాత,
ఏనుగు పల్లేరంటే పెద్ద కాయగా ఉంటుంది అదండి?
లేదండి ఇంతే ఉంటుంది, గజం గజం ఎత్తు ఎదుగుతుంది, ముళ్ళు ఉంటాయండి దానికి.
ఓకే.
నాలుగు పలకలుగా ఉంటుంది అది, 4 ముళ్ళు ఉంటాయి దానికి ఒకదానికనే. ఏనుగు పల్లేరు ఒకటిని, భూమి మీద పాకేది ఒకటి, రెండు రకాలు. ఏనుగు పల్లేరు వల్లే నేను ఈనాటికి ఇంకా బతుకున్నాను. 18 సంవత్సరాల క్రితం నాకు ప్రాబ్లం రావటం వల్ల ఒక ఆయుర్వేద వైద్యుడు కేరళ సుందరస్వామి అని చెప్పి వారు మందిచ్చి దాంతోపాటు ఈ పల్లేరు జ్యూసుని తాగమన్నారు. అంచేత అది బాగా పనిచేస్తుంది. ప్రయోగాత్మకంగా పెద్దలు చేసి నిరూపింపబడి గ్రంథ రూపంలో మనకి ఇవ్వటం వల్ల, వాళ్ళు ఏం చేశారో ఏమిటో చెప్పడం వల్ల ఇవన్నీ కూడా మీకు నేను తెలియజేశాను.
babusri గారు, ఇప్పుడు ఇన్ని చెప్పారు.
అయ్యా చెప్పండి. అయ్యా
ఇవన్నీ కూడా సేవించేటువంటి స్త్రీలు ఉండటం కష్టం అనేటువంటిది నా అభిప్రాయం. కానీ మీరు చెప్పిన ప్రకారం ఇవన్నీ కూడా ఆ క్రమ ప్రకారంగా సేవిస్తే జరుగుతుంది. కానీ ఈవేళ ఉన్నటువంటి మోడర్న్ యుగంలో ఇవి అసలు వాళ్ళు భార్యాభర్త కలిసి మాట్లాడుకోవటానికే అవకాశం లేనటువంటి పరిస్థితుల్లో ఇది ఏ మేరకు ఉపయోగపడుతుంది అనేటువంటిది నా అనుమానం.
సమయం ఉంటుంది సార్. మీరు అనుమానం బాగుందండి. అయితే ఈ ఏదైతే ఆయుర్వేద వైద్యులు ఉన్నారో సరైన వాడిని ఎన్నుకుని వారి దగ్గరికి పెడితే వాళ్ళు ఇటువంటి వాటిని చేసి మీరు మందులు ఇచ్చి మీకు ఇది కలగడానికి వీలుగా తయారు చేసి ఇచ్చేటువంటి మహానుభావులు చాలామంది ఉన్నారండి. మీకు అవసరమైతే అటువంటి వాళ్ళు ఎప్పుడన్నా నా ఫోన్ నెంబర్ కూడా మీరంతా నోట్ చేసుకోండి. 9866124020 ఈ నెంబర్కి ఫోన్ చేసి నన్ను అడిగితే ఆ డాక్టర్ల యొక్క నెంబర్లు మీకు అందజేసేటువంటి నేను అందజేస్తానని చెప్పి మీకు తెలియజేస్తూ
చాలా సంతోషం అండి.
అయ్యా నమస్కారం.
అన్ని విషయాలు కూడా చెప్పారు వివరంగా. మీకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.
అయ్యా నమస్కారం సార్.